మండల హెడ్ క్వార్టర్లో కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఎంత ఓపీ వస్తుందో దాదాపు అంత ఓపీ ఇక్కడ వస్తాం. దాదాపు ఐదు వందలకు పైన ఆరు వందలకు మధ్యలో ఇక్కడ ఓపీ వస్తా ఉంది. అంటే అతి ఎక్కువ పేషెంట్స్ ఈ మండల హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి హాస్పిటల్కి రావడం అనేది రాష్ట్రంలోనే అరుదు. ఇక్కడ దీనికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ కూడా థర్టీ బెడెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ అయ్యి ఇప్పుడు థర్టీ బెడెడ్ హాస్పిటల్గా ఉంది. ఐదు వందలు ఓపీ దాటితే దీన్ని హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. దానికి సంబంధించే గతంలోనే ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడనే మన అంబేద్కర్ స్టాచ్యూ ముందు మీటింగ్ పెడితే ఆ రోజే హాస్పిటల్ గురించి మాట్లాడడం, దానికి సంబంధించి ఇక్కడ మనకి ఏదైతే ఈ హాస్పిటల్ అప్గ్రేడ్ చేసే దాంట్లో కానీ పోస్ట్ మార్టంకి సంబంధించినటువంటి, ఎందుకంటే ఇది నేషనల్ హైవేలో ఉంది, ఇంకొక పక్క మనకి ఎక్స్ప్రెస్ హైవే కూడా దగ్గరలోనే స్టార్ట్ కాబోతా ఉంది. పక్కనే కర్ణాటకలో మనకు ఒక ఇన్లెట్ అవుట్లెట్ వస్తుంది, పక్కనే బైరెడ్డిపల్లిలో కూడా ఒక ఇన్లెట్ అవుట్లెట్ వస్తూ ఉంది. అటు ఎక్స్ప్రెస్ వే, ఇటు నేషనల్ హైవే, ఇది కూడా ఫోర్ లైన్ అప్గ్రేడ్ అవుతా ఉంది. డిపిఆర్ కూడా మొన్ననే కూడా డిపిఆర్ కూడా టెండర్స్ పిలిచినారు. ఆ డిపిఆర్ కంప్లీట్ అవుతా ఉందంటే దాన్ని కూడా టెండర్స్ పిలిచి త్వరలోనే ఆ ఫోర్ లైన్ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో నుంచి కూడా వెళ్ళబోతా ఉన్నాం. నేను ఎందుకు నేషనల్ హైవే టచ్ చేస్తానంటే నేషనల్ హైవేస్ ఉండే చోట కొంత యాక్సిడెంట్స్ ప్రోన్ కూడా ఎక్కువ, హై స్పీడ్ వెహికల్స్ ఉంటాయి, చాలా చోట్ల కొన్ని ఇబ్బందులు యాక్సిడెంట్స్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ కావాల్సినటువంటి దగ్గరలో ఉండేటువంటి హాస్పిటల్ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటే ప్రాణ నష్టం జరగకుండా నివారించేటువంటి అవకాశం ఉంటుంది. ఇది కూడా ఇంతకు మునిపే మన సీఎం గారు ప్రతిపక్ష నాయకుడిగా దీన్ని చెప్పడం జరిగింది. దీనికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ప్రభుత్వ పరంగా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ పరంగా మేం చేయాల్సింది, ఈ స్థానిక ప్రజాప్రతినిధిగా నేను చేయాల్సింది ఖచ్చితంగా కూడా నేను చేసే ప్రయత్నం చేస్తా. నేను ఇక్కడ ఉన్నటువంటి స్టాఫింగ్ ప్యాటర్న్ కానీ డాక్టర్స్ కానీ నేను ఒకటే కోరుకుంటున్నా. ఎందుకంటే ఇంత ఎక్కువ ఓపీ వచ్చేటప్పుడు కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. ఆ సమస్యలన్నీ కూడా అధిగమించి ఎవరైతే పేషెంట్స్ వస్తారో వాళ్ళతో ఓపికగా వచ్చినటువంటి వాళ్ళని ఎక్కువ రెఫరల్ రెఫర్ చేయకుండా, ఎందుకంటే గతంలో ఇదివరకు కూడా ఒక మంచి డాక్టర్ ఉండేది ఇక్కడ, ఎప్పుడు రెఫర్ చేసేది కూడా చాలా తక్కువ ఉండేది. రెఫర్ చేయకుండా సాధ్యమైనంత వరకు ఇక్కడ ట్రీట్ చేసేదానికి ఇక్కడ ప్రయత్నం చేయాలా. మనకు ఉండేది ఇంకా ఇక్కడ నుంచి రెఫర్ అంటే నేరుగా కుప్పం చేస్తాం, కుప్పం మెడికల్ దీనికి పిఎస్ చేస్తాం. పిఎస్ లో ఎక్కువగా కూడా డబ్బులతో కూడుకున్నటువంటి పని, అది ప్రైవేట్ హాస్పిటల్ కాబట్టి డబ్బులతో కూడుకున్నటువంటి పని. ఎందుకంటే అందుకే చెప్పా, మూడు రాష్ట్రాలు అంటే ఇటు పోతే కుప్పమన్నా పోవాలా, లేదంటే కోలార్ కన్నా పోవాలా మనకు పెద్ద హాస్పిటల్ కావాలంటే, లేదంటే నేరుగా మనము తిరుపతికి దూరం అన్నా పోయే పరిస్థితి ఉంది, చిత్తూరు అన్నా పోవాలి. అంటే దగ్గరలో మనకు మంచి అవకాశాలు లేవు కాబట్టి పక్కనే కుప్పంలోనే మొన్న ముఖ్యమంత్రి గారు కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్స్ అన్ని కూడా చేస్తామని చెప్పి మొన్ననే కూడా ఆయన స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవన్నీ కూడా చేయాలనేటువంటి ఆలోచనతో కూడా ఆ కార్యక్రమాలు కూడా తీసుకున్నారు. త్వరితగతిన అవి ఏదైనా అయితే ఎక్కువగా కూడా బయట పోకుండా స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ సాల్వ్ చేయగలిగినంత వరకు ఇక్కడే చేసే ప్రయత్నం చేయమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫింగ్ కూడా స్టాఫ్ అంతా కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అదే విధంగా ఏ సమస్య మీకు వచ్చినటువంటి చిన్న చిన్న, ఎందుకంటే ప్రధానంగా ఇది వరకు మనకు పక్కనే అన్న క్యాంటీన్ ఉండేది. ఎవరైనా ఒకవేళ ఇక్కడ పేషెంట్స్ వస్తే పేషెంట్స్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తే అన్న క్యాంటీన్ పోయి ఐదు రూపాయలు భోజనం తినేసిపోయేవాడు. ఈరోజు దురదృష్టం అన్న క్యాంటీన్ గత ప్రభుత్వంలో పోయింది. మళ్ళా కూడా ఇక్కడ ప్రపోజల్ పెట్టాం, ఇక్కడ త్వరలోనే అన్న క్యాంటీన్ కూడా ఆపరేట్ చేస్తే మనకు అడిషనల్ గా దానికి కొంత భారం తగ్గుతుంది. ఇంకొక పక్క స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు అందించే కార్యక్రమం. ఇక్కడ మనకు ఒక ప్లాంట్, డ్రింకింగ్ వాటర్ కి సంబంధించినటువంటి ప్లాంట్ కూడా అవసరం ఉంది. వెంటనే త్వరితగతిన దాన్ని ఏదో ఒక నిధుల కింద ఖచ్చితంగా కూడా మీకు కావాల్సినటువంటి వాటర్ ప్లాంట్ ఈ హాస్పిటల్కి తీసుకురావడానికి తప్పనిసరిగా నా వంతు ప్రయత్నం నేను చేసి త్వరితగతిన దాన్ని కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. సెంటర్లో ఉంది, ఎవరు వచ్చినా కూడా డైరెక్ట్ గా యాక్సెస్ ఉంది, వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక మంచి హాస్పిటల్, మంచి అట్మాస్ఫియర్. ఈరోజు చెట్లు కూడా ఇప్పుడే నాటాం, కొత్త హాస్పిటల్ అంతా కూడా చెట్లు నాటాం, గ్రీనరీ డెవలప్ చేసి ఆ చెట్లు కాపాడి మంచి వాతావరణం హాస్పిటల్లో ఉండే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చర్యలు తీసుకోవాలా. అదే కాకుండా ఈరోజు నాతోటి ఎవరైతే హాస్పిటల్ కమిటీ మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేశారో మీరు కూడా పూర్తిగా బాధ్యత తీసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఎందుకంటే నేను హాస్పిటల్ కమిటీ చైర్మన్ గా అటు నేను పలమనేరు ఏరియా హాస్పిటల్ కమిటీ చైర్మన్, ఇక్కడ రెండింటికి నేనే ఉంటున్నా. ఇంకొక పక్క మనకు ఓగు పిహెచ్సి కూడా ఉంది, దీనికి ఇంటర్లింక్ అయినటువంటి ఓగు పిహెచ్సి ఉంది. అక్కడ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ సరైనటువంటి ఏఎన్ఎంస్ కానీ నర్సులు కానీ లేకుండా, నైట్ డ్యూటీస్ లేకుండా అది కూడా సమస్యలు ఉన్నాయి. దాన్ని కూడా కంప్లీట్ చేయాలా. ఆ లోడ్ అంతా కూడా ఇక్కడ మీకు ఏరియా హాస్పిటల్ మీదనే పడుతుంది. అక్కడ సాధ్యమైనంత వరకు అది ఓబలో ఉండేటువంటి పిహెచ్సి బాగా పనిచేస్తే ఇక్కడ ఓపీ కొంచెం లోడ్ తగ్గుతుంది. అట్లా లేకపోతే మొత్తం లోడ్ అంతా కూడా ఈ యొక్క ఏరియా హాస్పిటల్ మీదనే పడుతుంది. కాబట్టి దాన్ని కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేటువంటి అన్ని రకాలుగా కూడా అక్కడ అక్కడ ఉండేటువంటి స్టాఫ్ ను ఏ రకంగా డిప్యుటేషన్ పైన తీసుకురావాలనేది కూడా ఆలోచిస్తా ఉన్నాం. త్వరితగతిన దాన్ని కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవన్నీ కూడా చేయాలంటే హాస్పిటల్ కమిటీ ఎవరైతే మీరున్నారో మీరు యాక్టివ్ గా వచ్చి అప్పటికప్పుడు వచ్చి ఏం సమస్యలు ఉన్నాయి, పేషెంట్లకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే ఇక్కడ డాక్టర్స్ కానీ నర్సెస్ సంబంధించి కానీ స్టాఫ్ కానీ ఏ ఇబ్బందులు ఉన్నా ఇమీడియట్ గా వాళ్ళకి సాల్వ్ చేసి ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని లింకప్ చేసి అవన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకునేటువంటి బాధ్యతను హాస్పిటల్ కమిటీ తీసుకోవాలా. ఆ తర్వాత మీ వల్ల కాకపోతే నా నోటీస్ తీసుకొస్తే దాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని నా వంతు నా ప్రయత్నం చేసి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఇది ప్రమాణ స్వీకారం కాబట్టి ఇంతమంది వచ్చి మనం ఈరోజు ఇక్కడ కూర్చున్నాం. జనరల్ గా హాస్పిటల్ కమిటీ మీటింగు ఇండోర్ లో చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. అది కూడా ఎందుకంటే కొన్ని విషయాలు డాక్టర్స్ ఓపెన్ గా కూడా పబ్లిక్ లో చెప్పుకోలేరు. కొన్ని వాళ్ళ స్టాఫ్ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఓపెన్ గా బయట.
వైవీఆర్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.